హలో అండి, సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ నా వీడియోని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. Thank you for watching my video.
Hi hello అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో కదండి Jimmy Choo సెకండ్ క్వాలిటీ అయితే ఇదే. కాకపోతే అది నేను ముందు చూపించిన అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతున్నాయండి. ఇదైతే మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో చాలా బ్యూటిఫుల్గా అందుబాటులోకి వచ్చేసినాయి. ఇది కేవలం 350 రూపీస్ మాత్రమేనండి శారీస్. చూడండి, కట్టుకుందైతే గ్రీన్ కలర్, మధ్యలో షైనింగ్ ఎలా ఉందంటే సిల్వర్ లైన్స్ లాగా దీని షైనింగ్ అన్నది తెలుస్తుందండి. శారీ చూడండి, లైట్ అండ్ డార్క్ లో బ్లౌజ్ శారీ ఏమో కొంచెం డార్క్ కలర్ లో పెట్టాడు, బ్లౌజ్ వచ్చి కొంచెం లైట్ కలర్ లో పెట్టాడండి. చూడండి ఇలా ఇచ్చాడు. నేను కట్టుకున్న సేమ్ శారీ ఇది ఇలా వచ్చింది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా పళ్ళుకి టజల్స్ అనేవి ఇచ్చాడు, సిల్వర్ గ్రీన్ కలర్ కలిపి ఇచ్చాడు. ఇది ఈ కలర్ వచ్చి పీచ్ కలర్ అండి, కనకాంబరం షేడ్ అంటారు కదా, పీచ్ కలర్ వచ్చింది. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. కేవలం 350 రూపీస్ మాత్రమే. ఇలా హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది ఇచ్చాడు. ఇలా చూడండి, ఈ శారీ వచ్చి లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్లో మనకి హ్యాండ్స్కి కట్ వర్క్ ఇచ్చాడు. ఇలా సిల్వర్ కలర్లో మనకి డిజైన్ పెట్టి మధ్య మధ్యలో మల్టీ కలర్లో ఫ్లవర్స్ అనేవి ఇచ్చాడండి. ఇలా వచ్చింది శారీ. శారీ షైనింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. దగ్గర నుంచి చూసారంటే ఇలా షైన్ అవుతూ ఉందండి. గ్రే కలర్, నాకు ఇష్టమైన లావెండర్ కలర్ అండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఇదే కట్టాను కదా, అందుకని చెప్పేసి నేను ఈ శారీ వేరే వాళ్ళకి వదిలేస్తాను. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు. ఒకసారి బ్లౌజ్ మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ అయితే 80 పాయింట్స్ అయితే ఇచ్చాడండి. అంటే బాగా హెల్దీ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కనుక వాళ్ళకే హ్యాండ్స్కి జాయింట్స్ పడితే, మిడిల్గా ఉన్న వాళ్ళకి కూడా హ్యాండ్స్కి జాయింట్లు అనేవి పడుతుంది. బై చేసుకోండి శారీస్ అయితేని. మీకు ఎక్కడ కావాలో అక్కడికైతే నేను కొరియర్ చేస్తాను. నేను ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చానండి. ఇదిగోండి, కట్టుకుంటే అవుట్ఫిట్ ఎలా వచ్చింది చూడండి. బ్లౌజ్ అయితే మనకి ఇలా ఇచ్చాడు. నేనేం చేశానంటే సిల్వర్ కలర్లో ఇలా ఇచ్చాడు కదా, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఉంది. మధ్య మధ్యలో చిన్న చిన్న సిల్వర్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చాడని చెప్పేసి అదే సిల్వర్ కలరు నేను ఫ్రంట్కి చేశానండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే పెట్టి హ్యాండ్స్ అయితే నాకు హాఫ్ హ్యాండ్స్ ఇష్టం, కాకపోతే ఇందులో వర్క్ అయితే పోతుందని చెప్పి నేను హ్యాండ్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. షాప్ అడ్రస్ అయితే చెప్పమంటున్నారండి ప్రతి ఒక్కరు కూడా. ఆ షాప్ అడ్రస్ అయితే షాపు కొంచెం ప్రాబ్లంగా ఉంది, లోపలికి వర్షం అనేది వస్తుందని షాప్ అయితే సరిగ్గా తీయట్లేదు. అడ్రస్ చెప్పండి, అడ్రస్ చెప్పండి అని కామెంట్లో లేదా వాట్సాప్లో కూడా అడుగుతున్నారు. నేను ప్రజెంట్ అయితే అడ్రస్ పెట్టట్లేదండి. అదంతా పర్వాలేదు, ఓకే, ప్రాబ్లం ఏమీ లేదు అనుకున్నప్పుడు నేను నా షాప్ అడ్రస్ పెడతాను. ఈలోగా మీకు ఆన్లైన్లో కావాలితే కనుక మరి చుట్టుపక్కల నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు అడిగితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఎవరైనా సరే నాకు స్క్రీన్ షాట్ తీసుకుని పంపిస్తే నేను అది పక్కన పెడతానండి. లోకల్లో ఉన్న వాళ్ళకైతే పక్కన పెట్టేస్తాను.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి కొరియర్ ద్వారాగా పంపిస్తానండి. ఇవేనండి శారీస్ మొత్తం ఇలా చూడండి.
ఇక్కడితో ఈ వీడియోలో ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.